Hi friends, నేను మీ లక్ష్మిని. ఇవాల్టి వీడియోలో టేస్టీగా రైస్ ఐటెంని చూపించబోతున్నానండి. కొబ్బరి పాలతోటి కమ్మని కొబ్బరి అన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లోకి కానీ స్పెషల్ అకేషన్స్కి కానీ కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు చక్కగా ఇలా కొబ్బరి పులావ్ చేసుకోండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా నేను ఒక పావు కేజీ బియ్యాన్ని తీసుకున్నానండి. బాస్మతి బియ్యాన్ని ఒకటిన్నర గ్లాస్ వరకు ఉంటాయి. వీటిని శుభ్రంగా కడిగేసి వాటర్ పోసి ఒక గంట పాటు నానబెట్టుకోండి. పావు కేజీ బియ్యానికి ఒక కొబ్బరి అయితే సరిపోతుంది. కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని ముందు నీళ్ళు ఏమి పోయకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ పోసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు వేడి నీళ్ళు పోసుకొని ఇలా కొబ్బరి పేస్ట్లో వేడి నీళ్ళు పోసి ఐదు నిమిషాలు పక్కన పెట్టా పెట్టామంటే కొబ్బరి నుండి పాలు అన్నీ చక్కగా వచ్చేస్తాయి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. వేడి నీళ్ళు పోసాక ఒకసారి కలిపేసి మూత పెట్టుకోండి. ఐదు నిమిషాల తర్వాత ఏదైనా కాటన్ క్లాత్ కానీ ఈ విధంగా జాలిగట్టలో కానీ వేసుకొని పాలని ఫిల్టర్ చేసుకోవాలి. ఈ విధంగా పూర్తిగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇంకా ఈ పిప్పిలో ఏమి ఉండదండి. ఈ కొబ్బరి పాలను పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక పాత్ర తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. కొబ్బరి పులావ్కి ఆయిల్ ఎక్కువగా పట్టదండి. ఆయిల్ కాగిన తర్వాత హోమ్ గరం మసాలా దినుసులు వేసుకోండి. ఈ మసాలా దినుసులన్నీ మీకు అందుబాటులో లేకపోతే మీ దగ్గర ఏ మసాలా దినుసులు అయితే ఉంటాయో అవి వేసుకోండి. వీటిని కొంచెం ఫ్రై చేసుకొని ఇందులో నాలుగు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతాయి, మరి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి. ఇలా వేగిన తర్వాత వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద టమాటాను తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వీటిని కొంచెం మెత్తబడే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. నెక్స్ట్ ఈ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం పుదీనా వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఏడు నుంచి ఎనిమిది దాకా జీడిపప్పులు వేస్తున్నాను. ఇవి లైట్గా ఫ్రై చేసుకొని నెక్స్ట్ వన్ స్పూను ధనియాల పొడి, హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి వేస్తున్నాను. ఇందులో పచ్చి బఠానీ, బీన్స్, బంగాళదుంప, క్యారెట్ మీకు నచ్చిన వెజిటేబుల్స్ని వేసుకోవచ్చండి. నేనైతే సింపుల్గా చేస్తున్నానండి. మీ దగ్గర ఏ కూరగాయలు ఉన్నా కానీ వేసుకొని చేసుకోండి, బాగుంటుంది. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని నీళ్ళన్నీ వంపేసి వేసుకోవాలి. వేసుకొని బియ్యము విరిగిపోకుండా కలుపుకోవాలండి.
మొత్తం ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొబ్బరి పాలను పోసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయండి. నేను ఒకటిన్నర గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి మూడు గ్లాసుల వాటర్ నాకు సరిపోతాయి. వాటర్ ప్లేస్లో మనము కొబ్బరి పాలను వేసుకుంటున్నాము. ఒకవేళ మీకు కొబ్బరి పాలు సరిపోలేదు అంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. చివరగా రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం అంతా కలిపేసుకోండి. నీళ్ళను టేస్ట్ చేసి మీ టేస్ట్కు సరిపడా సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. కలుపుతూ మీడియం ఫ్లేమ్లో నీళ్ళని ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత మూత పెట్టి మంటని సిమ్లో ఉంచి ఆవిరి బయట బయటకు వచ్చేంత వరకు మగ్గించుకోవాలండి. ఇప్పుడు చూద్దాం, కొబ్బరి పులావ్ రెడీ అయిపోయిందండి. ఎంత బాగా వచ్చిందో చూడండి, పొడి పొడిలాడుతూ. ఇది ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుని సర్వ్ అవుట్ చేసేసుకుందాము. దీన్ని ఇలాగే తినేయచ్చండి, లేదంటే ఏదైనా రైతా, ఆలు ఫ్రై, ఏదైనా మసాలా కర్రీతో ఈ కొబ్బరి పులావ్ చాలా బాగుంటుందండి. చక్కగా పొడి పొడిగా వచ్చింది కదా. ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక తప్పకుండా కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం లక్ష్మీ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.